నమః. ఓం ధర్మ సంకల్పాయ నమః. ఓం దాక్షిణ్యకటాక్షిణ్యై నమః. ఓం భక్తిప్రదాయిన్యై నమః. ఓం గుణత్రయవివర్జితాయ నమః. ఓం కళాషోష సంయుక్తాయ నమః. ఓం సర్వలోకనాథిన్యై నమః. ఓం ముక్తిదాయిన్యై నమః. ఓం దయామృతదాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం మహాధర్మాయ నమః. ఓం ధర్మరూపిణ్యై నమః. ఓం అలంకార ప్రియాయ నమః. ఓం సర్వదారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీ వెంకటేశ్వర వక్షస్థలస్థితాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం తిరుచనాలూరు పురవాసిన్యై నమః. ఓం వేద వేద విశారదాయ నమః. ఓం విష్ణుపాద సేవితాయ నమః. ఓం రత్న ప్రకాశ కిరీటధారిణ్యై నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం శక్తిరూపిణ్యై నమః. ఓం ప్రసన్నోదరాయ నమః. ఓం ఇంద్రాదిదేవత యక్ష కిన్నర కింపురుష పూజితాయ నమః. ఓం సర్వలోక నివాసిన్యై నమః. ఓం భూతమయాయ నమః. ఐశ్వర్యప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం
స్థాయిన స్థితాయ నమః.
ఓం మందార కామిన్యై నమః. ఓం కమలాలంకారాయ నమః. ఓం వేదాంత జ్ఞాన స్వరూపిణ్యై నమః.
ఓం సర్వ సంపత్తి రూపిణ్యై నమః.
ఓం కోటి సమప్రభాయై నమః.
కాదు, లేదు ఇంకా. అది వేయలేదు. అది దాంట్లో ఉంది.
ఓం
లేదు, దేంట్లో లేదు.
ఓం సర్వసంపత్ రూపిణ్యై నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం పూజ ఫలప్రదాయిన్యై నమః. ఓం కమలానాథిన్యై సర్వదేవ ఓం ఓం మహాపరాదక్షాయ నమః.
పరాక్షాయ నమః.
ఓం శతకోటి తీర్థవాసిన్యై నమః. ఓం నారదాది మునిశ్రేష్ఠ పూజితాయ నమః. ఓం ఆదిశంకర పూజితాయ నమః. ఓం ప్రీతిదాయిన్యై నమః. ఓం సౌభాగ్య నమః. ఓం సుశీలాయ నమః. ఓం నాగాసుతానుగ్రహప్రదాయిన్యై నమః. ఓం
గీతాత్మ నివాసిన్యై నమః.
ఓం సంధ్యావాన్యై నమః. ఓం సర్వలోకమాత్రే నమః. ఓం అభిమతదాయిన్యై నమః. ఓం లలితావధూత్యై నమః. ఓం సువర్ణాభరణధారిణ్యై నమః. ఓం ఇహ పరలోక సుఖదాయిన్యై నమః. ఓం కరవీర నివాసిన్యై నమః. సుకళ్యాణకపీఠస్థితాయ నమః. ఓం కామకవచ పుష్పప్రియాయై నమః. రూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞాన సంభూతాయ నమః. ఓం శ్రీ పద్మావతి.
దేవత్యై నమః. ఓం
ఓం
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామం పూజాం సమర్పయామి.
మనం ఆమెను మనసులో స్పర్శ దర్శించుకోండి. చివరిలో
పాదాలు
శ్రీ వెంకటేశ్వర దివ్య సుందర విగ్రహం అన్నప్పుడు మొత్తం తీసుకొని అప్పుడు శిరస్సు మీద పెట్టి పడిన తీసుకోండి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. దాన్ని పూజయామి. ఓం పద్మావతి ఓం పెట్టు పూజయామి. ఓం గణప్రదాయ నమః. పూర్ణాయ నమః. నాసికం పూజయామి. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. సూత్రే పూజయామి. ఓం పుల్లాంబుజవిలోచనాయ నమః. నేత్రే పూజయామి. ఓం సింహనే నమః.
వచస్పతే నమః. లలాటం పూజయామి.
లలాటం పూజ ఆగండి.
రమ్య విగ్రహాయ నమః.
చేతులు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చేతిలో తీసుకుంది ఇంకేం అలా స్వామి శిరస్సు నమః.
రమ్య విగ్రహాయ నమః.
ఓం సర్వంగన్యామి పూజయామి.
సర్వగణ్యాని పూజామి స్థాపయామి. పైనుంచి పాదాల దగ్గర వేసాను. సర్వంగణ్యానికి కాళ్ళు
సర్వంగన్యామి పూజ దివ్య సుందర విగ్రహం పూజయామి.
పైనుంచి కాళ్ళు. శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరమాత్మనే నమః. దివ్య సుందర విగ్రహం పూజయామి.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి
ఓం పూలు ఉన్నాయా?
పద్నాలుగో పేజీ,
తులసి దళాలు కానీ
పూలు తులసి దళాలు
పద్నాలుగో పేజీగా.
చెప్తారు. పద్నాలుగు పేజీ తీసుకున్నామా?
బుట్టలు కూడా అవి. ఓం వెంకటేశ్వర స్తోత్ర శతనం. గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యానందమూర్తయే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరంతరాయ నమః. ఓం
నందనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం సత్యకృతాయ నమః. ఓం నిరుపదాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సారంగపాణే నమః. ఓం రంగగినే నమః. ఓం శంఖధరాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనాథాత్మనే నమః. ఓం దీనబాంధవే నమః. ఓం నాథలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం నయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ధన్యమిశ్రాయ నమః. ధనార్జన సముచ్చకాయ నమః. ధనసార సన్మోచక సూర్యకోరాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం ధర్మవిక్రమాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురవే నమః. ఓం జగదీశ్వరాయ నమః.
ఈ శరీరము వదిలిన పిదప చోళ వంశమున జన్మించి ఆకాశరాజు నామము దాల్చి రాజ్యపాలనే చేసెదవు. తక్షణమే అందులో గోపబాలుడు స్వామి పదముల చెంతకు చేరి నా శిల రూపము తెలిసిన వెంటనే నీ కనుచూపు వచ్చునని శ్రీ మహావిష్ణువు బయలుదేరి వెళ్ళెనుగా. వరాహస్వామి స్థలమునిచ్చిన ఫలితము నిమ్మని వరాహస్వామిని కోరెనుగా. కలియుగమందున నన్నే కొలువగ భక్తులు ఎందరో వచ్చెదరు. ముందుగా నిన్ను చూసినాడు ముంగిట నిలచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లాడి తల మీదున్న గాయము చూసి తల్లి కనులే చెమ్మగిల్లి స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి బిడ్డ తలపై పట్టు వేసి తానే కూర్చొని మింగామలతో మీచుతు స్వామిని కడుపు నిండుగా పెట్టెను తల్లి. శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా. వకుళమాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ. పూర్వకాలమున సుధన్వుడని చంద్రవంశపు రాజుండే.
ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించే. ఆకాశరాజు ధన్యుడు అంటూ
అశరీరవాణి పలికెనుగా కిందటి జన్మలో వేదావతి, ఈ జన్మలో పద్మావతి. శ్రీరామచంద్రుడు సఫలము చేయగ జన్మించే పండితులంతా వచ్చి స్వస్తిక
ఇచ్చిన వరమే చిహ్నములున్నవి అంటూ
పద్మ స్వస్తిక
చామరాజులు
ఆందోళిక మచ మాంగళ్యములు అన్నీ ఉన్న
చేతిని చూసి నీవంటూ మెరుగు కాంతుల దేహము కలిగిన
చంద్రముఖి కారణ జన్మధారివి తల్లి
లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే పతి కాగలడు. దైవవాక్కులు తెలిపిన కన్యకు నారద మునియే వెడలెనుగా.
యుక్త వయస్సు వచ్చిన బిడ్డ పెళ్లి చేయగా నిశ్చయించి ఆకాశరాజు
ధరణీదేవి దేశాలన్నీ వెతకసాగి. ఆ సమయమున నారద మునియే ఆకాశరాజు చెంతకు చేరి
వేరెవ్వరిని
వెతకవద్దు నారాయణుడే అల్లుడు నీకు.
శుభవార్త తెలిపిన నారదమునికి ఆనందముతో
నమస్కరించి అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమేక యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుని కాళ్ళు కడిగి కన్యాదానము చేసేసు.
ధన్యముగా.
ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా. పద్మావతి కలలు కంటూ స్వామి రాకకు ఎదురే చూసి వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప వేటకు వెడతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూర మృగములు ఏమి చేయునో కలవరమాయెను నా మదిలో. అమ్మా నీవు భయపడకమ్మా, నీకు బిడ్డ వీరు కాదు. నీ దీవెనలే ఉన్నను చాలు ముల్లోకాలకు ఏలెదరు. చక్కగా కలిగిన బిడ్డను చూసి ఆనంద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ. అమ్మాయి పెట్టుకుని తర్వాత మీరు లేవండి.
ఏం కాదు.
కాదు, తర్వాత పెడతారు. తర్వాత
ఉయ్యాల
ఇది తర్వాత సూది అయిపోయినారు, తాంబూలం తాంబూలం దర్శనం అయిపోయింది. వీళ్ళు జరిగి జరిగేది చెబుతా వనమునకు పోయిందమ్మ నీ బిడ్డ. నీ బిడ్డ అక్కడ వరకు పోయింది. అక్కడ అందగాన్ని చూసిందమ్మ, మనసు పారేసుకుంది. అంతేగాని ఏ జబ్బు లేదే తల్లి. ఆ అమ్మ ఇప్పుడు ఒక సోదరి ఒక ఒక ఆమె వస్తుంది, వాళ్ళ అబ్బాయికి ఇమ్మని అడుగుతుంది. అక్కడ ఇచ్చామనుకో తల్లి నీ పిల్లకి శుభ్రంగా చక్కగా దిగులంతా తీరిపోద్ది. ఆయన ఎట్లాంటి వాడంటే ఆరు అడుగులు అందమైన వాడు, చాలా చక్కైన వాడు, అన్ని లోకాలు ఏలేవాడు. అటువంటి వాడిని చూసి మనసు పారేసుకుందమ్మ. అంతేగాని వేరే దిగులేం లేదు. శుభ్రంగా తింటది, అది ఒప్పుకో తల్లి, అంతే, అంతకన్నా ఏం లేదు. బుట్టలొక్కడలేరు భూమి ఏరుకలకు అడ్డడి ముత్యాలు అమర్చిన బుట్ట, మారడి ముత్యాలు మార్చిన బుట్ట, సూర్యుడి ముత్యాలు చంపగలిగిన బుట్ట, ఎరుగు తగలడి పీట కనక ముక్క పీట కురస ముక్క పీట కూర్చుండావమ్మ. ఎక్కడి నుంచి వస్తున్నావు ఎరుగరో కన్యరో, శృంగారి నియమం సిల్లుకోయేమో హస్తినాపురం నుంచి వచ్చినామే తల్లి, దేవతలు పంపిన దేవకన్యకను. నడుమెంత చక్కని నడుమంత చక్కదే నారాస కన్యకు, చక్కని మనోమంట మీది నారాస కన్యకు నడుము మీద ముత్యాలు వ్రాయించారు. కొప్పెంత చక్కని మళ్ళీ ఎరుకకు కొప్పు మీద చేతులు ములుకొని పోచినారు. తూర్పు రాజుకు ఎరుకనే చెప్తే తుంగమల్లా కోక వారిచ్చినారు. చాటడు ముత్యాలు చాటలో పోసుకొని భావించి తలిచినళ్ళు దైవాలనెల్లా చెప్పలేదు. మాతలో నీ చేయి బంగారు చేయి, బంగారమ్మ కృష్ణమ్మ కుట్టుతాడమ్మ. పిల్లలు కావాలంటే బంగారు కృష్ణమ్మ పుడతాడు, పెళ్లి కావాలంటే పెళ్ళి అవుతుంది. జగమలేలే స్వామి పలికితే పతి కాగలడు మీకే. జగమే స్వామి స్వామి అట్లాంటి ఆయన పుత్రుడిగా అయ్యాడు. జగమనేలే స్వామి పతి కాగలడు. పడమటి రాజులకు ఎరికనే చెప్తే ఈ పోజు కమ్మలు వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు ఎరికనే చెప్తే పుల్లి మల్లా కోక వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎరికనే చెప్తే ఈ రెండు పడియాలు వారిచ్చినారు. కాశ్మీరి సూర్యుడా కాపాడవయ్యా, ధరణిలో నీ చెయ్యి బంగారు చెయ్యి, ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతా, పోయి వస్తానే తల్లి, మళ్ళీ మీ ఇంట్లో అనుకున్న అయిపోగానే మళ్ళీ పిలువ మానాటికి మళ్ళీ వస్తా వస్తానే తల్లి, సోది చెప్తానమ్మ సోది సోయమ్మ సోది.
పెట్టారు, ఇచ్చారులే తాంబూలం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. డబ్బులు మార్చు లేకపోతే తెలుసు.
నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలిచినాడు. నిరతము అతని తలపులలో నామది కలవరమాయనుగా. తల్లి తండ్రితో చెప్పగలేను, చెల్లెతో చెప్ప సిగ్గవుతున్న ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపో. నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతి క్షీణించెనుగా. బిడ్డను చూసి దిగులు చెంది వ్యాధి అనుకుని ధరణీదేవి వైద్యులందరకు చూపించే తాయెత్తులనే కట్టించే యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెంది ఆ సమయమున ఎరుకల సాని కోట గుమ్మము వద్దకు చేరి సోది చెప్పుతానంటూ స్వామి పాట పాడుతూ తిరగసాగి ఎరుకల సాని కేక వింటూ ధరణి దేవే పిలువగా చెలియలు వెళ్ళి తోడుకొని వచ్చి సోది చెప్పమని అడగసాగి చక్కని చాపను నేలను పరిచి దాని పైన పీటను వేసి ఎరుకల సాని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చి గుట్టను తీసి పక్కన పెట్టి చాటను ముత్యాలు పోయించి గద్దె పలకను ఎదుటను పెట్టి పసుపు కుంకుమ నిండుగా చల్లి పద్మావతిని కూర్చోబెట్టి చిన్నదాని చేతిని పట్టి లయబద్ధముగా తీగను మీటుతూ ఎరుక చెప్పుట మొదలు పెట్టి మూల దేవతలకు ముందుగా మొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి ఇంకో వివరము చెప్పెద జరిగేదంతా ముందుగా చెప్పెద యాతనని లేనే లేదు మనసుకు పట్టిన ప్రేమ శృంగారవనమున చూసిన పురుషుడు.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇందులో అన్ని రకాల అన్ని దేశాల డబ్బులు కూడా ఉన్నాయి, అన్ని దేశాలు. ధనమును చూచిన స్వామి మరి కోరిక ఒకటి కలిగెనుగా. ధనమున కొంతమే లెక్కలు ఈశాన్యమునే
చేసి కట్టడాలనే మొదలు పెట్టి బారుగా ఉన్న దారులు వేసి దారుల పక్కన మేడలు కట్టి మేడల చుట్టూ మొక్కలు నాటక వెంటనే ఏపుగా పెరిగెనుగా. ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి కొండ లోపల గదులను కట్టి రోడ్డే లేని వసతులు చేసి వెండి పూతల గోడలు కట్టి బంగారు పూతల బురుజులు గడ్డలు చేయక సంకల్పించి కాడి పొయ్యలు భగభగమంటి క్షణమున అన్నీ చేసెనుగా. బారులు తీరిన పంతులు వేసి బంగారు చట్టాలు పదికగా చేసి చిత్రాన్నమునే సిద్ధము చేసి పాయసములే పక్కన పెట్టి గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డు వడలే పెద్దవి చేసి బూరెలు అన్ని గుమగుమలాడగా పసందు కాగా బంధువులంతా ఆరగించి పెళ్లి చేయగా వచ్చెను గాథ వశిష్ఠ మునియే పురోహితుడు.
మేము ధన్యవాదాలు మర్చిపోయా మాట తెలియజేసి ఇంకా మనం చూపిద్దాము. మీరు లేచి అందరూ చూపించండి, అయిపోతుంది. ఇదేంటి
ఊర్వశి మేనక తిలోత్తమ ఆడుతూ పాడుతూ పయనమై కుబేరులంతట భార్యతో కూడి కాసుల మూటతో కదిలినాడు. కోసుల దూరం బారులు తీరి బంధు జనాలే బయలుదేరి శేషాచలమే వదిలినారు, పద్మతీర్థమే చేరినారు. స్వామి రాకకు ఎదురు చూసి శుకముని భక్తితో ఎదురే వెళ్ళి ఆదరించి శ్రీనివాసుడే వందనమిచ్చు శుకమునితోనే ఇటులని. విందు అనగా మాటలు కాదు బంధు వారిని ఆహ్వానించి వసతులు ఉన్న విడిదిలో ఉంచి మర్యాదలనే మరి మరి చేసే ఆకాశరాజే అతి వినయముతో.
తక్కువ కాస్త వచ్చిన ముందు వాళ్ళ నలుగురు కావాలిగా, అందుకని ఇన్స్టెంట్గా మానిపిస్తారు.
మైక్ ఆన్లో ఉందా సార్? మైక్.
ఆయనే ఇదిగోండి, ఇదిగో పానకం ఇచ్చి టైం ఎంత అయింది? ఒకటే ఇప్పుడు ఆ రోజు వెంకటేశ్వర స్వామి వారి జరిగిన కళ్యాణం శుభలేఖనం. దేవదేవుని కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రిక. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మమ సర్వదా. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విళంబినామ సంవత్సర వైశాఖ మాస దశమి శుక్రవారం ముల్లోకాధిపతి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వకుళామాత ముద్దు బిడ్డకు ఆకాశరాజు ధరణీదేవి గారి పుత్రిక పద్మావతి దేవితో కళ్యాణం జరిపించటకు వారి కృపకు పాత్రలు కాబోతున్నాము. దాసానుదాసులు శ్రీవాణి భజన మండలి. పత్రిక. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మమ సర్వదా. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం సోమవారం ఇరవై ఆరు ఐదు ఇరవై ఐదు సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల అనుకున్నాం, ఒంటి గంట అయింది. అంటే అభిజి అభిజిత్ లగ్నం పెట్టుకున్నాం.